నమస్తే, welcome to wild wolf. నేను మీ యాంకర్ జాకిర్ హుస్సేన్. సో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు మూవీ రిలీజ్ అయితే దానికి రివ్యూ చెప్పడం కామన్ అయిపోయిందనమాట. సో ఇకపై ఇట్లా చెప్తే కేసులు తప్పు అంటున్నారు. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
ఏంటి సార్, రివ్యూలు చెప్తే శిక్షలు తప్పు అంటున్నారు, ఏంటి సార్ ఇది?
ఇప్పుడు ఇది వివాదం ఎప్పటి నుంచో ఉంది, చాలా కాలం నుంచో ఉంది. ఎందుకు ఈ వివాదం వచ్చిందంటే గతంలో రివ్యూలు చెప్పేటువంటి వాళ్ళకి ఇప్పుడు చెప్పేటువంటి వాళ్ళకి చాలా తేడా ఉంది.
ఓకే.
చాలా సందర్భాల్లో రివ్యూలేమో వన్ పాయింట్ ఫైవ్ టూ ఇస్తారు, సూపర్ హిట్ అయినటువంటి సినిమాలు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే.
అయితే కాకపోతే వీళ్ళు ఇచ్చేటువంటి రివ్యూల కారణంగా సినిమా మీద ప్రభావం పడుతుంది, కలెక్షన్స్ మీద ప్రభావం పడుతుంది. దానికి ఒక బెంచ్ మార్క్ అంటూ లేదు రివ్యూలు రివ్యూలకి.
Okay.
ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరు పడితే వాళ్ళు రివ్యూలు ఇస్తూ ఉన్నారు. పోనీ ఆ రివ్యూలు జెన్యున్గా ఇస్తున్నారంటే చాలా తక్కువ మందే ఇస్తూ ఉంటారు. ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఆయన ఒకే ఒక సినిమా తీశాడు, అది అసలు సినిమా థియేటర్లో రిలీజ్ అయిందో కూడా లేదో తెలియదు.
ఓకే.
ఆయన సినిమా రివ్యూలు ఇస్తుంటారు, సినిమా బాగుందా లేదా రేటింగ్ ఇస్తుంటాడు.
Okay.
ఆయన తీసినటువంటి సినిమానేమో అటర్ ఫ్లాప్, అసలు వచ్చిందో రాదో కూడా తెలియదు.
ఓకే.
అయితే ఇప్పుడు అతను లేడు అనుకోండి, అతని పేరు చెప్పడం అప్రస్తుతం అని చెప్పట్లేదు నేను.
ఓకే.
అతను ఇప్పుడు మన ఈ లోకంలో లేడు కాబట్టి నేను అతని పేరు చెప్పట్లా. అతను ప్రతి దానికి సినిమాకి రివ్యూ చెప్తుంటాడు. కానీ అసలు అతను తీసిన సినిమానేమో అసలు కనీసం ప్రేక్షక ఆదరణ కాదు కదా, వన్ సింగిల్ షో కూడా నడవాల. సో అలాంటప్పుడు అసలు ఏంటి, ఎవరు సినిమా రివ్యూలు చేయాలి, సినిమా రివ్యూలు చేసే వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఎవరో ఒక అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అతను సీనియర్ జర్నలిస్టు అని చెప్పి రివ్యూ చేస్తాడు.
ఓకే.
ఈ ఈ జనరేషన్ కను ఆ జనరేషన్కి తేడా ఉంటుంది కదా, ఎట్ట సింక్ అవుతుంది అసలు?
Yes sir.
ఇప్పుడు ఈ అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అతను పోయేసి ఇప్పుడు తీసినటువంటి సినిమాని చూసి రివ్యూ చెప్తాడు. బట్ ఈ జనరేషన్కి నచ్చుతుంది, ఈయనకి నచ్చదు, ఎందుకంటే వేవ్ లెంత్ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి.
Yes sir.
ఇలా చాలా ఉన్నాయి. ఇప్పుడు నాకు నచ్చింది ఇంకొకరికి నచ్చాలని లేదు, ఏ ఇద్దరికి ఒకటి నచ్చదండి ఈ ప్రకృతిలో.
Yes sir. అవును.
మెజారిటీ నచ్చితే సినిమా హిట్ అవుతుంది, అంతే కదా.
అవును.
సో ఇలాంటి అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడు నువ్వు సినిమా రేటింగ్ అని చెప్పేసి ఆ రేటింగ్ కారణంగా సినిమా కలెక్షన్స్ మీద పడుతుంది. హిట్ ఆ ఫట్టా తర్వాత సంగతి, సినిమా బాగుంటే హిట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో కోర్టు సినిమా వచ్చింది, అది అసలు ఆ సినిమా ఎవరు నటించారో ఏంటి అనేది పబ్లిసిటీ కూడా పెద్దగా లేదు, అది హిట్ అయింది కదా.
ఎస్.
అంటే స్టోరీ ఉండి స్క్రీన్ ప్లే బాగుంటే సినిమా ఎలాగూ హిట్ అవుతుంది.
ఓకే.
కానీ వీళ్ళు చెప్పేటువంటి రివ్యూల కారణంగా ఓపెనింగ్స్ మిస్ అవుతున్నారు.
ఓకే.
ఇప్పుడు వచ్చినటువంటి సినిమాలు ఏంటి, ఇప్పుడు వస్తున్నటువంటి సినిమాలు రిలీజ్ సినిమాలు అన్నీ కూడా ఓపెనింగ్స్ మీద డిపెండ్ అయింది. ఫస్ట్ ఫోర్ డేస్ సినిమా కలెక్షన్స్ని బట్టే అది నష్టం లాభం తేల్చేస్తున్నారు.
ఓకే.
సో ఇలాంటి పరిస్థితుల్లో ఫస్ట్ డేనే ఒక ప్రీమియం షోకో లేకపోతే ఏదో షోకి వెళ్ళేసి రివ్యూ రాసి ఇంట్లో కూర్చొని ఇది ఫ్లాపు లేకపోతే హిట్ అని చెప్పి చెప్పడం అంటే దాని బెంచ్ మార్క్ ఏంటి దానికి? దీని మీద ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కానీ లేదంటే సినిమా tollywood లో ఉండేటువంటి కొంతమంది పెద్దలు కానీ అనేక సార్లు అభ్యంతరం వ్యక్తం చేశారు.
ఓకే.
తర్వాత ఈ రివ్యూ రాసేటువంటి వాళ్ళని వాళ్ళు అప్రోచ్ అవుతూ ఉంటారు. కొంతమంది అప్రోచ్ అయ్యి కొంతమంది మేనే మేనేజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు,
అంటే డబ్బులు ఇచ్చి ఓకే.
డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎంతమందిని మేనేజ్ చేసుకోగలరు అంటే దీనికంటూ ఒక సిస్టమ్ అనేది పెట్టాలి కదా. సినిమా ఇండస్ట్రీ అంటే సినిమా అనేది ఒక పరిశ్రమ కదా, ఇండస్ట్రీ కదా.
Yes sir.
దానికి సంబంధించి ఒక బెంచ్ మార్క్ లేకపోతే అది సినిమా మీద తీవ్రమైన ప్రభావం పడుతుంది. ప్లస్ చాలా సినిమాలు ఈ రివ్యూల కారణంగా నష్టపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి
అవును సార్, అవును.
చాలా సందర్భాల్లో. ఇప్పుడు first one or two days flop talk వస్తాయి కొన్ని సినిమాలకి, ఆ తర్వాత హిట్ అవుతాయి, నిదానంగా హిట్ అవు హిట్ అవుతాయి.
అవును.
సో ఏది హిట్ ఏది ఫట్ అనేది ఇమీడియట్గా చెప్పలేము సినిమా ఇండస్ట్రీలో.
అవును.
కానీ వీళ్ళు అంచనా వేస్తుంటారు. వీళ్ళు అంచనా ఎలా వేస్తుంటారు, వీళ్ళకు ఉండేటువంటి పరిధి ఎంత, అసలు వీళ్ళకు ఏంటి ఉండేది అనే దాని మీద కూడా ఒక చర్చ నడుస్తుంది చాలా కాలంగా.
ఓకే.
సో కాబట్టి దీని మీద కనుక నియంత్రణ లేకపోతే సినిమా ఇండస్ట్రీ నిలబడదు, రాబోయేటువంటి రోజుల్లో నష్టాలు వస్తాయి. కాబట్టి దీన్ని నియంత్రించాలి అనేది ఒక చర్చ చాలా కాలం నడుస్తుంది. దీన్ని ఇప్పుడు లీగల్గా తీసుకొచ్చి ఈ క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన చేయాలని చెప్పి ప్రభుత్వానికి నివేదించినట్టు తెలుస్తుంది.
ఓకే. ఓకే.
కొంతమంది ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో ఉండేటువంటి వాళ్ళు కానీ, సినిమాలకు సంబంధించిన tollywood లో ఉండేటువంటి వాళ్ళు కానీ, వీళ్ళు ఎప్పటి నుంచో ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇప్పుడు రెండు రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు tollywood లో ఉన్నటువంటి వాళ్ళు, ఈ సినిమా రివ్యూలు కట్టడి చేయకపోతే కనుక ఇప్పుడు ఫ్యాన్స్ గొడవ కూడా ఒకటి ఉంటుంది.
ఓకే. Yes sir. అవును.
ఇప్పుడు mega fans, Nandamuri fans different ఉంటుంది. ఈ ఈ ఫ్యాన్స్ ఉంటే ఇంకోటి మళ్ళీ ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ లేదంటే రామ్ చరణ్ ఫ్యాన్స్, ఇలా రకరకాలుగా ఉంటుంది ఉంటుంది.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తున్నారు, సినిమా రిలీజ్ కాకముందే బ్యాడ్ క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నారు గిట్టనటువంటి వాళ్ళ మీద సోషల్ మీడియాలో.
ఓకే.
అది ఇంపాక్ట్ పడుతుంది, దాని ఇంపాక్ట్ సినిమా మీద పడుతుంది. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా ఉంది, ఈ మధ్యకాలంలో రిలీజ్ అయింది. గేమ్ చేంజర్ రిలీజ్ కాకముందే బ్యాడ్ ప్రాపగండా స్టార్ట్ చేశారు కొంతమంది. so ఇలాంటి కొన్ని కొన్ని రుగ్మతలు ఉన్నాయి.
Yes sir.
అందుకని దీన్ని కట్టడి చేయాలి. దీన్ని కట్టడి చేయకపోతే మాత్రం సినిమా ఇండస్ట్రీ నష్టపోతుంది అనేటువంటి ఉద్దేశంతో అసలు కంప్లీట్గా అసలు ఈ రివ్యూలను ఇవ్వటం అనేది బ్యాన్ చేయటమా, లేదంటే సినిమా విడుదల చేసిన తర్వాత ఒక ఫోర్ are five days తర్వాత రివ్యూలు రాసుకునే దానికి వెసులుబాటు కల్పించడమా అనే దాని మీద ఇప్పుడు చర్చిస్తున్నారు.
Okay.
అంటే నాలుగైదు రోజుల తర్వాత అని అంటే అప్పుడు కనీసం మిక్స్డ్ ఒపీనియన్ వస్తుంది, పబ్లిక్ ఒపీనియన్.
Yes
ఇప్పుడు రివ్యూ రాసేవాళ్ళు పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి కదా.
yes sir.
ఇప్పుడు ఈయనకి ఒకళ్ళు ఎవరో ఎక్స్పర్సన్ వెళ్తారు, ఎక్స్పర్సన్ వెళ్ళేసి ఆయన ఏదో సినిమా చూస్తాడు, ఆ రోజు ఆయన మూడు బాగాలేదు, సినిమాకి పోయినట్టు సినిమాకి వెళ్ళినటువంటి రోజున ఆయన మూడు బాగలేదు, ఆయనకి సినిమా ఎలా కనిపిస్తుంది? బాగు బాగుందని కనిపిస్తుందా? బాగున్నట్టు కనిపిస్తుందా? బాగున్నప్పటికీ కూడా, ఎందుకంటే ఇతను మూడుని బట్టి ఉంటుంది.
లేదు.
సో వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు అనేవి సినిమా రివ్యూ కింద వస్తున్నాయి, అది కాదు కదా.
Yes sir.
దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉండాలి కదా. ఇప్పుడు ఎలక్షన్లో సర్వేలు చేస్తూ ఉంటారు, సర్వేలు చేసినప్పుడు ఏంది, శాంపిల్స్ తీస్తారు, దా ఆ శాంపిల్స్ నుంచి ఏజ్ ఏజ్ వైడ్ దాన్ని కేటగరైజ్ చేస్తారు, వాటన్నిటిని మళ్ళీ సమప్ చేస్తారు, అప్పుడు నీకు సర్వే రిపోర్టు అవుట్పుట్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఏంటి అసలు సైంటిఫిక్ రీజన్ ఏంటి? ఎక్కడ ఉందా సైంటిఫిక్ రీజన్?
లేదు.
రే ఇప్పుడు వాళ్ళు రేటింగ్ ఇస్తున్నారు ఛానల్స్, కొన్ని కొన్ని ఛానల్స్ ఇస్తున్నాయి, కొన్ని కొన్ని వెబ్సైట్లు ఇస్తున్నాయి, కొన్ని కొన్ని వాళ్ళు ఇండివిజువల్గా ఇస్తున్నారు. ఇప్పుడు దానికి ఏంటి సైంటిఫిక్ ఏంటి
ఓకే, ఎవరికి ఉపయోగం లేదు అంటారు.
ఏంటి అసలు దానికి ఒక బెంచ్ మార్క్ ఉందా? దానికి లేదు కదా.
లేదు.
సో అందువల్ల దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి. స్ట్రీమ్ లైన్ చేయకపోతే కనుక ఇండివిజువల్గా ఎవరికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు, దాని కారణంగా నష్టపోతున్నారు, సినిమా ఇండస్ట్రీ నష్టపోతుంది. సినిమాకి సంబంధించి కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి సినిమా తీయాలంటే భయపడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ.
అవును సార్.
ఇప్పుడు ఎవరో గీతా ఆర్ట్స్ లేదంటే కొంత కొన్ని కొన్ని పాపులర్గా ఉండేటువంటి అవి తప్ప ఎవరైనా కొత్త వాళ్ళు ఇండస్ట్రీకి వచ్చి సినిమా తీయాలని అంటే ఆ సినిమా రాకముందే ముందే రివ్యూలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ట్రైలర్ రాగానే ట్రైలర్ తోటి రివ్యూ ఏంటి అసలు?
Yes sir.
Trailer release చేస్తారు, ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత సినిమాని సినిమా మీద ఎలా ఉండొచ్చు అనేది ఎక్స్పెక్ట్ చేసి అంచనా వేస్తున్నారు. అసలు ఎలా వేస్తారు?
అవును సార్.
ట్రైలర్ బాగు ట్రైలర్ బాగా అంటే నచ్చకపోతే ఇంకా అది సినిమా బాగున్నట్ట బాగలేనట్ట. ఎక్కడో దగ్గర సినిమాలో ఒక ట్విస్ట్ పాయింట్ ఉంటుంది, ఆ ట్విస్ట్ పాయింట్ తోటి సినిమా హిట్ అవుతుంది.
ఓకే.
అలా కాకుండా నీకు ఎక్కడ ఆ ట్రైలర్ చూసి రివ్యూలు రాస్తా ఆ సినిమా మీద బ్యాడ్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే దీంట్లో మళ్ళీ రాజకీయాలు కూడా ఉన్నాయి. సినిమాకి సంబంధించినటువంటి ఇండస్ట్రీలో రాజకీయాలని సినిమా ఇండస్ట్రీని వేరువేరుగా చూడలేం మనం.
అవును సార్.
ఈ రాజకీయాలు కూడా మళ్ళీ దీంట్లో చొరబడ్డాయి. చొరబడి ఇప్పుడు మా ఎన్నికలు జరిగేటప్పుడు మనం చూస్తున్నాం రాజకీయ పార్టీల సపోర్టు ఎలా ఉంటుందనేది. సో కాబట్టి ఈ రేటింగ్ అనే దానికి దాని మీద పరోక్షంగా చాలా ప్రభావాలు ఉన్నాయి.
Yes sir. ఓకే.
దాని కారణంగా నష్టపోతున్నారు భారీగా, కొన్ని కోట్ల రూపాయలు నష్టపోతున్నారు ప్రొడ్యూసర్స్, లేదా సినిమా ఇండస్ట్రీ నష్టపోతుంది.
ఓకే.
అలా ఎందుకు నష్టపోవాలి? దానికి ఒక సిస్టమేటిక్ సైంటిఫిక్ ఒక పద్ధతి అయితే తీసుకురావాలి కదా, Check అయితే ఉండాలి కదా.
Okay.
ఇప్పుడు అసలు చెక్క లేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రతిదానికి ఒక చెక్ అయితే ఉంటుందిగా.
Yes sir. అవును.
ఏ చెక్కు లేకుండా నా ఇష్టం నేను ఫ్లాప్ అని ఇస్తా, ఎవరో అనుకుంటారు అనుకోండి అంటే ఎటు కుదురుతుంది? కుదరదు కదా.
Yes sir.
అందుకని చెప్పేసి దానికి ఒక సైంటిఫిక్ సిస్టమ్ తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో రివ్యూలు కనుక ఇస్తే ఏది ఈ సిస్టమ్ ఒక దానికి ఒక చట్టం తీసుకొచ్చి సినిమాటోగ్రఫీ మినిస్టర్ దగ్గర ఇప్పుడు ఉంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దగ్గరికి ఆయన ఎవరో తీసుకెళ్లారు.
ఓకే.
దానికి ఒక చట్టం తీసుకొచ్చి బిల్లు తీసుకొచ్చి దాన్ని కనుక రిస్ట్రిక్ట్ చేయకపోతే దీని విపరీతమైనటువంటి ధోరణికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని చట్టం చేసిన తర్వాత మాత్రం రివ్యూలు చేస్తే చట్ట పరిధిలో శిక్షించబడతారు.
ఓకే.
సో దానికి మరి ఎలా చేస్తారు అంటే ప్రాథమిక దశలో ఉంది ఇది. రేపు రాబోయే రోజుల్లో దాని బిల్లు, ముసాయిదా బిల్లు వస్తుంది, దాని అబ్జెక్షన్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ వచ్చిన తర్వాత అప్పుడు చట్ట రూపంలో వచ్చిన తర్వాత చట్టంలో ఉండే మార్గదర్శకాలు ఏముంటే చూసి ఆ మార్గదర్శకాలకు అనుగుణంగా వీళ్ళు రివ్యూలు ఇవ్వాలి. అంతే తప్ప మార్గదర్శకాలకు విరుద్ధంగా ఇస్తే రాబోయే రోజుల్లో వీళ్ళు ఖచ్చితంగా జైలు పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది ఆ చట్టం వస్తే కనుక.
ఓకే.
ఫస్ట్ ఇప్పుడు ఆ ప్రాసెస్ జరుగుతుంది. మరి ఆ ప్రాసెస్ కరెక్టా కాదా అనే దాని మీద కూడా డిబేట్స్ నడవాలి.
ఓకే.
ఇప్పుడైతే ప్రాథమిక దశలో ఉంది.
ప్రాథమిక దశలో ఉంది. Okay okay sir, thank you.
Thank you.